ఎడ్యుకేషన్కి మంత్రే లేడు, ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది బ్రో? ఇంకా చూద్దాం ఎలా అవుతుంది అంటే ఇప్పటికైతే ప్రస్తుతానికి ఐఏఎస్ ఆఫీసర్లు దాని చైర్మన్లుగా ఉండి నడిపిస్తున్నారు. చూడాలి ఈసారి ఫీజులు ఎంతగానో పెంచుతారో. 40% ఫీజు పెంచాలని చెప్పి సీఎంకి లెటర్ వెళ్ళింది, పిటిషన్ పెట్టారు.
కానీ రీసెంట్ ఇంజనీరింగ్ ఫీజు తగ్గించాలంటూ కూడా చేసినారు కదా.
లేదు లేదు, మీరు అక్కడికి మొయినాబాద్ సార్ వెళ్ళండి, భాస్కర్ అక్కడ దిక్కు నేను వర్క్ చేసినాను.
ఓకే.
అక్కడ వాళ్ళు ఎంజీఐటి, సిబిఐటి, విజిఐటి, మన గ్లోబల్ చాలా కాలేజీలు ఉన్నాయి అక్కడ భాస్కర్ అని చెప్పి. వాళ్ళందరూ సీఎం రేవంత్ రెడ్డికి పిటిషన్ వేసినారు, మేము 20% ఫీజు పెంచుకోవాలి ఫర్ మా మెయింటెనెన్స్ పర్పస్కి, మాకు సరిపోవట్లేవు అని చెప్పి. ఆ సీఎం అనేది పెండింగ్లో పెట్టాడు. ఒకవేళ ఈ మంత్ ఎండింగ్ మన నెక్స్ట్ మంత్ ఆ పిటిషన్ ఓకేనా అనుకో, 60% ఉన్న ఫీజు 80% పెరిగిపోతుంది ఆటోమేటిక్గా. చాలా మంది పిటిషన్ గవర్నమెంట్ ప్రతి సమ్మర్ సీజన్ కంప్లీట్ కాగానే గవర్నమెంట్కి ప్రైవేట్ సెక్టర్లు అందరూ అసోసియేషన్గా కలిసి మేము private schools and college association మాకు పిటిషన్ మెయింటెనెన్స్ సరిపోవట్లేదు అని చెప్పి పిటిషన్ వేయడం, గవర్నమెంట్ యాక్సెస్ చేయడం, ఫీజులు పెంచడం.
ఏమంటారు అంటే ఒక విధంగా విద్య పేరుతో వ్యాపారం చేస్తున్నారు అంటారు.
విద్య అనేది ఒక పెట్టుబడి లాగా ఆలోచిస్తున్నారు. విద్య అనేది పిల్లల భవిష్యత్తు కాదు, విద్య అనేది వాళ్ళ భవిష్యత్తు. ఎవరైతే నడిపించే చైర్మన్లు కానీ వాళ్ళ అట్లా వాళ్ళ భవిష్యత్తుల కోసం వాళ్ళని నిర్మించుకుంటున్నారు. పేరుకు చారిటబుల్ ట్రస్ట్ అని పెడతారు, లోపల ఫీజులు ఎంత ఉంటే మాకు తెలుసు. ఎందుకంటే మేము కూడా మా పిల్లల ఫీజులు కడతాం కానీ మాకు తెలుసు. పుల్లారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అది, జీ పుల్లారెడ్డి హై స్కూల్, అది చారిటబుల్ ట్రస్ట్. అందులోకి వెళ్ళి మీరు అడగండి ఫీజు ఎంత ఉందని చెప్పి మీకు చెప్తారు. అసలు చారిటబుల్ ట్రస్ట్ అది ఇప్పుడు స్టేట్ సిలబస్ నుంచి సిబిఎస్ సిలబస్ చేంజ్ చేస్తారని చెప్పి ఫీజు ఎంత ఉందో ఒకసారి అడగండి.
చారిటబుల్ ట్రస్ట్ లో
60,000 10th class స్టూడెంట్కి 60,000 జస్ట్. మళ్ళీ లైబ్రరీ ఫీజు అని అదే అని దాదాపు బుక్స్ అవన్నీ కలిపి 80,000 తెచ్చారు ఫీజు.
కానీ బ్రదర్, పెద్ద పెద్ద శ్రీ చైతన్య నారాయణటువంటి కాలేజీలో ఎటువంటి ప్రమోషన్ లేకపోయినా కూడా ర్యాంక్స్ వస్తాయని చెప్పేసి ఆ పేరెంట్స్ పంపుతా ఉన్నారు. ఇటువంటి వాళ్ళ గురించి ఏం చెప్తారు?
రీసెంట్గా ఇంటర్ 10th pass అయిన మా కజిన్ ఉన్నాడు. కళ్ళు మూసుకొని మా వాళ్ళు కూడా ఎలాంటి ఏమంటారు శ్రీ చైతన్య నారాయణల ఎంత ఫోర్స్ ఉంటుంది, ఎంత ఒత్తిడి ఉంటుంది వాళ్ళ మీద, స్టూడెంట్స్ మీద ఎంత ప్రెషర్ ఉంటుంది అని తెలిసి వాళ్ళు ఎంతమంది సూసైడ్ చేసుకున్నారో, ఆ యొక్క శ్రీ చైతన్య ఎంతమంది సూసైడ్ చేసుకున్నారో.
ఆలోచన.
మా ఫ్రెండ్స్ చనిపోయాడు, లైక్ శ్రీ చైతన్య చదువుకొని మా ఫ్రెండ్ వెళ్ళి చనిపోయాడు. నారాయణ కూడా చదువుకొని మరి ఇప్పుడు చదువు వద్దని చెప్పి ఇంటర్ డిస్కంటిన్యూ చేసి చాయ్ బండి పెట్టుకుంటు. అంత మెంటల్ ప్రెషర్ ఉంటుంది. అయినా కానీ తెలిసి కూడా పబ్లిక్ ఏం చేస్తారంటే అందులోకే వెళ్తారు. ఇంకే కాలేజీ లేవా? ఆ కాలేజ్ ఇస్తేనే సర్టిఫికేటా ఇంటర్ పాస్ అయినట్టు? ఇంకే కాలేజ్కి వెళ్ళినా సర్టిఫికేట్ రాదు ఇంటర్ పాస్ అయినట్టు. ఆలోచించాలి పేరెంట్స్ కూడా. ఒకటేసారి 60,000 70,000 కట్టడం కన్నా నువ్వు గవర్నమెంట్ దాంట్లోకి వెళ్ళు, 10,000లో అయిపోయినా కానీ నీకు అదే సర్టిఫికేట్ వస్తుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇంటర్మీడియట్ తెలంగాణ అని చెప్పి వస్తుంది కదా. అది వాళ్ళు శ్రీ చైతన్య రాదు కదా మెమోలా. శ్రీ చైతన్య, నారాయణ, గాయత్రి కాలేజీలు రావు కదా.
నారాయణ. అవును.
Intermediate of Telangana board of Vidya Bhavan Nampally అని వస్తుంది కానీ ఇంకేవి రావు కదా. ఆలోచించాలి. చదువుకునేటువంటి ఎలానే చదువుకుంటాడు, ఎక్కడైనా చదువుకుంటాడు.
ఏమంటారు, ఒక విధంగా నర్సరీ ఎల్కేజీ పిల్లలకి కొన్ని లక్షల ఫీజులు, ప్లే స్కూల్లో పేరు కూడా.
మా ఇంటి పక్కన ఉన్న రెంటర్స్ చిన్న అబ్బాయి ఇప్పుడు 3 years, clay kid అంట అది స్కూల్ తెలీదు, క్లే కిడ్ మన మాదాపూర్లోనే ఉంది.
అదే ప్లే స్కూల్స్ అని చెప్పి చిన్న పిల్లలకి
IT అది స్కైవే పక్కనే ఉంటుంది. వానికి ఫీజే మంత్కి 36,000, మంత్ 36,000.
36,000. ఓకే.
వాడు ఇప్పుడు 3 years baby, 36 per month. అలా ఫుడ్ ఎంత, ఏసీ అంట, నాలెడ్జ్ అది ఇది అని చెప్పి డిజిటల్ ఎక్స్ప్లెనేషన్, డిజిటల్ క్లాసులు అంట. ఎందుకు బుక్లో చదువుకున్న చదువు కాదా? బుక్లో చదివిన వాళ్ళు దేశాన్ని వెళ్ళట్లేరా? డిజిటల్ చదువుకున్న వాళ్ళే బాగుపడతారా? అంటే రాను రాను బుక్కులు మర్చిపోయి మన భవిష్యత్తు పిల్లలకి బుక్ ఇట్లుంటుంది అని చెప్పి ఒక మ్యూజియంలో పెట్టి చూపించాల్సి వచ్చే పరిస్థితికి వచ్చింది. అన్ని డిజిటలైజేషన్ కావద్దు, విద్య అనేది అసలుకి డిజిటలైజేషన్ అవ్వద్దు.
ఓకే. కానీ డిజిటలైజేషన్ అయితేనే అదొక గొప్ప స్కూల్ లాగా భావిస్తున్నారు.
అట్లా
డిజిటల్ క్లాసెస్ ఉంటేనే.
డిజిటలైజేషన్ అవ్వడం వల్ల బెనిఫిట్ ఉంది కానీ డిసడ్వాంటేజ్ ఎంత ఉందో తెలుసా? ఎవరైనా లైబ్రరీకి వెళ్తున్నారు ఇప్పుడు?
లేదు,
ఎన్ని లైబ్రరీస్ ఉన్నాయో తెలుసా? మన గవర్నమెంట్ ఎన్ని లైబ్రరీస్ మూతపడ్డాయో తెలుసా మీరు? తెలంగాణ నిజాం కాలంలో ఉన్నప్పుడు ఎన్ని లైబ్రరీస్ ఉండే తెలుసా? ఇప్పటికి మీరు ఉస్మానియా అఫ్జల్గంజ్కి వెళ్ళండి, అక్కడ గవర్నమెంట్ అతిపెద్ద లైబ్రరీ ఉంది, అతిపెద్ద లైబ్రరీ ఉంది తెలంగాణలో. ఆ లైబ్రరీలో ఎవరైనా వెళ్ళి కూర్చుంటున్నారా? పేరుకి ప్రొఫెసర్లు, డాక్టరేట్లు పొందిన వాళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు ఏదో వెళ్ళి టైంపాస్కి పేపర్లు బుక్కులు చదువు వస్తున్నారు. కానీ ఏ ఉన్న ఇప్పుడు స్టూడెంట్ జస్ట్ పాస్ అవుతున్న స్టూడెంట్ PDF digitalization, album open చేస్తారు, పీడిఎఫ్ లింకులు ఓపెన్ చేయడం, లేదా ఏఐ అడగడం.
ప్రతిదీ పీడిఎఫ్ ఉంది కదా brother.
ఇప్పుడు ఏఐ వచ్చింది,
సో ఈజీ టు క్యారీ ఉంది, ఈజీ టు స్టడీ ఉంది అని ఆలోచన అందరికి.
మీరు అక్కడికి వెళ్ళి బుక్కులు వెళ్ళి చదవడం కన్నా బెస్ట్ ఆప్షన్ ఇంకేది లేదు. అన్ని ఫోన్ మీద డిపెండ్ అవ్వడం లేదు. మీ ఫోన్ ఉంది కానీ అందులో నెట్ లేకపోతే ఏం పని చేస్తారు చెప్పండి? పని చేస్తారు మీరు చెప్పండి ఒక మాట.
డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాం.
అన్ని విధంగా డౌన్లోడ్ అయిపోతాయి చెప్పండి. మీరు ఎక్కడ పోయినా కానీ ఛార్జింగ్ ఉంటుంది ఉండదు. అదే బుక్ క్యారీ చేస్తే
ఓకే.
సో బుక్
సో ice మీద స్టేట్ కూడా ఉంటుంది కావచ్చు మంచిగా.
మీరు ఫోన్ చూస్తుంటారు, అలా బ్రైట్నెస్కి కళ్ళు గుంజడం కానీ చాలా ఇబ్బంది అవుతుంది. మీరు లైబ్రరీస్ ఎన్ని మూతపడి అలా పనిచేసే ఎంప్లాయ్మెంట్స్ ఎంతమంది వెళ్ళిపోయారో తెలుసా మీరు? లైబ్రరీ అనేది గవర్నమెంట్ సెక్టర్, అలా గవర్నమెంట్లో అది నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. అలా ఎవరు పనిచేసే లైబ్రరీ స్కీమ్ అనేది ఇబ్బంది అయిపోయింది. అలా అటెండర్లు కానీ, చైర్మన్లు కానీ, పోస్టులు, జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్, లైబ్రరీలో మెయింటైన్ చేసే మెయింటెనెన్స్ అన్ని పోస్టులు పడిపోయినాయి. ఎవరు యూత్ అనేది లైబ్రరీకి వెళ్ళి చదువుకోండి, మీరు అక్కడికి వెళ్ళి స్టడీ హాల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చదువుకోండి.
ఓకే. ఏమంటారు ఫైనల్ ఏమంటారు? ప్రస్తుతం విద్యా సంస్థలు ఎలా ఉండబో అంటే భవిష్యత్తు ఎలా ఉండబోతుంది విద్యా సంస్థల భవిష్యత్తు అంటే?
ప్రభుత్వం మారిన కొద్దికి విద్యా సంస్థలు కూడా మారిపోతున్నాయి.
కానీ బ్రదర్, కార్పొరేట్ విద్యల్ని తీసేస్తే బెటర్ అన్న ఆలోచన, మీరు దీనికి ఏమంటారు?
100కి 100%. పేరుకి చారిటబుల్ ట్రస్ట్ అంటారు, మేము దానికి కడుతున్నాం అంటారు, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టరు. చారిటీ ట్రస్ట్ అని చెప్పి ట్యాక్స్ అనేది అక్కడ చూసి వాళ్ళు వాళ్ళు మిగిలించుకొని వాళ్ళు వాళ్ళు లోపల తింటున్నారు.
నిర్మించుకుంటారు.
చెప్తున్న example Pullareddy, G Pullareddy high school ఎన్ని ఆల్ ఓవర్ ఆంధ్ర, తెలంగాణ చాలా దగ్గర స్వీట్ షాప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పేరుకి చారిటబుల్ ట్రస్ట్. ఒక్క స్టూడెంట్ నుంచి అంతా చేస్తారంటే ఎన్ని స్కూల్స్ ఉన్నాయి వాళ్ళకి తెలియదా మీకు?
Engineering college, degree college, PG, pharmacy, intermediate schools మన మెహదీపట్నంలో ఉంది, దిల్సుఖ్ నగర్లో, ఓయాసెస్ చాలా బ్రాంచ్లు ఉన్నాయి వాళ్ళకి. అంటే ఎన్ని స్టూడెంట్స్ నుంచి ఎంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది ఒక్క స్టూడెంట్ నుంచి చూసుకోవాలి. చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు.
ఓకే.
ట్యాక్స్ పే చేయకుండా ప్రభుత్వాన్ని అన్యాయం చేయడం వల్ల పేదరికం ఇంకా పెరుగుతుంది.
ఓకే.
ప్రభుత్వం కూడా చాలా చూసుకుంటూ ఉండాలి.